దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 4. ఈరోజు వాక్య భాగము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తన 37:4 వచనం. క్రొత్త జన్మం పొందినప్పుడు మనకు కలిగిన ఆనందము ప్రభు సాన్నిధ్యమందు మనము ఉండు కొలది విస్తరిల్లుచుండును. మన సొంత కోరికలను సంపూర్ణముగా మరచి, అది నిద్ర కానీ, భోజనము కానీ, స్నేహితులు కానీ, హెచ్చింపు పేరు ప్రఖ్యాతుల కొరకైన వాంఛ కానీ, బైబిల్ జ్ఞానము సంపాదించుకొనవలనను వాంఛ కానీ విడిచి ప్రభువునందే ఆనందించుట ద్వారా మనకు గల ఈ ఆనందము బలపడును. మనము ప్రభువునందు సంతోషించిన ఎడల ఈ పై చెప్పబడిన సమస్తము మనకు ఇవ్వగలిగిన ఆనందము కంటే ఇంకెంతో విస్తారముగా దేవుని సంతోషమును మనకు ఆయన అనుగ్రహించును. మన ప్రభువు అందరిలో అతి శ్రేష్ఠుడును అతి సుందరుడును కాడా? ఆయన మహిమ వాడిపోనిది. ఆయన్ను మరింత అధికముగా చూచుటకై మనము వాంఛించవలెను. ఆయన మనకేమిచ్చునో దాన్ని బట్టి కాదు, ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టియే మనము హర్షించవలసినది. మన శరీరమును స్వస్థపరచిననియు మన ప్రార్థనలను ఆలకించిననియు కాదు గాని ఆయన సుందర ముఖము యొక్క మహిమను చూచియున్నామని ఆనందించవలెను. మన హృదయములను సంతోషముతో నింపునది అదియే. Praise the Lord.